Audio Jungle.
ఈ కార్యక్రమాన్ని వెన్నంటే ఉండి నడిపించినటువంటి మురళి కృష్ణకి, అదేవిధంగా సతీషు, మిగిలినటువంటి నాతవరం జన సైనికులందరికీ కూడా నా శుభాభినందనలు. ఈ మండలంలోనే మొట్టమొదటిసారిగా జనసేన జెండా ఎగరవేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఆ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు తమ్ముడు బద్రికి, చిన్నరాజుకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇకపోతే మన జనసేన పార్టీ గురించి రెండే రెండు విషయాలు చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఉన్నప్పుడు అతనే నెంబర్ వన్ స్టారు. అదేవిధంగా ఇప్పుడు పొలిటికల్లో కూడా కేవలం మన రాష్ట్రానికే కాకుండా దక్షిణ భారతదేశం మొత్తాన్ని ఈరోజు ఒక బ్రాండ్ అంబాసిడర్గా, పొలిటికల్ స్టార్గా తయారయ్యాడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఇతని మీద ఓన్లీ మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా విశేషమైనటువంటి అభిమానం, అభిమానులు అతని సొంతం. ఈరోజు పక్క రాష్ట్రాల ఎన్నికలు కూడా అతను క్యాంపెయినింగ్ చేస్తున్నారు. అతను క్యాంపెయిన్ చేసినటువంటి రాష్ట్రంలో కూడా మన అధికారం చేపట్టడం అనేది జరిగింది బీజేపీ. అతని మీద ఉన్నటువంటి అపారమైనటువంటి నమ్మకం ఈరోజు అతను నా స్థాయికి తీసుకెళ్ళింది మన జన సైనికులే. కాబట్టి జనసేనను ఇంకా ముందు నడిపించాలని, జన సైనికులు తన్ని పవన్ కళ్యాణ్ గారిని ఇంకా ఉన్నత స్థితులకి తీసుకెళ్ళడానికి మన వంతుగా మనం కృషి చేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. అదేవిధంగా పేదవాడి యొక్క కష్టాలు తీర్చడం కోసమే అతను కష్టాలు పడే పరిస్థితి ఉంది ఈరోజు. ఒక పంట కాలంలో బురదల్లోని, లేకపోతే రోడ్లు లేని రోడ్లు ఏరియాలోని, ఏజెన్సీలోని తిరగాల్సిన అవసరం లేదు. చార్టెడ్ ఫ్లైట్లోని, ఏసీ కార్లలోని, ఏసీ రూముల్లోని తిరగాల్సినటువంటి వ్యక్తి ఈరోజు పేద ప్రజల యొక్క కష్టాలు తీర్చడం కోసమే ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. ప్రతి పొలిటీషియన్కి ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నెలకి రెండు లక్షల ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ రావడం జరుగుతుంది. ఆ రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల శాలరీలో ఒక్క రూపాయి కూడా తను తీసుకోకుండా పిఠాపురం నియోజకవర్గం నుంచి అతను పోటీ చేశారు కాబట్టి పిఠాపురం ప్రజలకు తన వంతుగా ఏదో చేయాలనే ఉద్దేశంతో ఆ రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలని ఒక్కొక్క అనాథ పిల్లలకి ఐదు వేలు చొప్పున నెలకి ప్రతి నెల వాళ్ళకి పెన్షన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కౌలు రైతులకి ఐదు కోట్ల రూపాయలు ఒక్కొక్క రైతుకి లక్ష రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. మనం పొలిటికల్ చరిత్రలో చూసుకుంటే ఏ పొలిటీషియన్ కూడా తన జేబులో డబ్బులు ఖర్చు పెట్టిన సందర్భం అనేది ఎక్కడా లేదు. ఎవరైనా ప్రభుత్వం డబ్బులే ఇస్తారు ఏ రాజకీయ నాయకుడైనా. కానీ పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా తన కష్టార్జితం నుంచే ప్రజలకి సర్వీస్ చేశారు. అధికారంలో రాకముందు అధికారంలో రాకముందు చేయడం ఒకటి అయితే ఇదైతే, ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తన సొంత నిధులతో ప్రజలకి సేవ చేయడం అనేది చేస్తున్నారు. ఇటువంటి నాయకుడిని మనం భుజస్కంధాలపై ఎత్తి ఇంకా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని, తద్వారా ఇంకా ఎక్కువ మందికి సేవ చేసే అవకాశం ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నా
మీ ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనందరికీ తెలుసు, నాతవరం హెడ్ క్వార్టర్లో మొట్టమొదటిసారిగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం ప్రారంభించిన బద్రీ చినరాజుకి మరొకసారి నేను సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తితో నాతవరంలో ఉన్న ప్రతి పంచాయతీలో కూడా అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న మహిళలందరికీ ఇందాక కౌన్సిలర్ గారు చెప్పారు, అమ్మ మీకు మనం స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోతుంది, మన బతుకులు ఎక్కడేసిన కొంగలు అక్కడే ఉన్నాయి. ఈరోజు మీరు అనొచ్చు, ఏటి ప్రత్యేకత జనసేన? ఆల్రెడీ మేము చాలా సంవత్సరాలు చాలా పార్టీలు చూసాం, అయినా మన పరిస్థితులు ఏం మారలేదు, అవునా కాదమ్మా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక యాభై సంవత్సరాల క్రితం మనతో పాటు సమంగా ఉన్న వ్యక్తిని రోజు డాబాలు పెద్ద పెద్ద కోట్లు సంపాదిస్తే మన పరిస్థితి రోజు రోజుకు దిగజారుతుంది తప్ప ముందుకెళ్ళట్లేదు. రాజకీయ నాయకులు పప్పు బెల్లాలు మనకు ఆశగా చూపి అందరూ అలా ఎక్కుతున్నారు తప్ప మన బతుకులు ఏం మారలేదు. దీనికి ఉదాహరణ మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ అందరూ కూడా మీరు ఒకసారి గమనించండి, పవన్ కళ్యాణ్ గారిని మనం ఎందుకు నమ్మాలి? మీరు ఒకసారి ఆలోచించండి. ఈరోజు మనం ఏదన్నా పనికి వెళ్తే మనకి ఒక రోజు కూలి పని ఒక ఐదు వందలు వెయ్యి వస్తుంది. అదే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కూలి పని చేసుకుంటే ఒక రోజుకి రెండున్నర కోట్లు ఇస్తారమ్మా. రెండున్నర కోట్ల రూపాయలు వదిలేసి ప్రజలకు ఏదో చేయాలని ఒక ఆశతో పవన్ కళ్యాణ్ వచ్చారు. మీరు చూస్తూనే ఉంటారు, గిరిజన గ్రామాల్లో ఎక్కడో మారుమూల ప్రాంతంలో కూడా కరెంట్ లేని దగ్గర కూడా కరెంట్ తీసుకొస్తున్నారు, రోడ్లు లేని దగ్గర కూడా రోడ్లు తీసుకొస్తున్నారు. డోలీ మాతలు అంటే ప్రసూతికి వెళ్ళాల్సిన రోడ్డు లేకపోతే మోసుకుని వెళ్తారు గిరిజన ప్రాంతాల్లో, మీ అందరికీ ఐడియా ఉంటుంది. అలాంటి అన్ని కూడా సమస్యలు పవన్ కళ్యాణ్ గారు తీరుస్తున్నారు. ఏ డెబ్బై ఏడు సంవత్సరాల్లో చాలా మంది రాజకీయ నాయకులు వచ్చారు, వాళ్ళు ఎవరికి కనబడలేదా ఈ రోడ్లు లేవు కరెంట్ లేదని? ఒక పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేస్తున్నారు అంటే చిత్తశుద్ధి. ఒక నాయకుడు తలుచుకుంటే ఎలా చేయాలని దానికి ఉదాహరణే పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి నాయకులు ముందుకు వచ్చినప్పుడు ప్రజలుగా మనం కూడా వాళ్ళకి చేయూతనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఆయనకి డబ్బు అవసరం ఉంటే రాజకీయాలు రావాల్సిన పనే ఉంది.
నిజంగా మిగతా నాయకుల్లాగే డబ్బు సంపాదించాలంటే ఆయన రాజకీయాలు రావాల్సిన అవసరమే ఉంది. ఒక రోజుకి రెండున్నర కోట్లు మూడు కోట్లు హ్యాపీగా ఏసీ రూమ్లో కూర్చుంటేనే షూటింగ్ వెళ్తే ఇస్తారు కదా, అవి వదులుకొని మన కోసం ఎందుకు వచ్చారు? ప్రజలకు ఏదో ఒకటి చేద్దామని. ఎన్నో అవమానాలు మీరు ఒకసారి ఆలోచించండి. జనసేన అంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఓడిపోయారా, వాళ్ళేం గెలుస్తారా, అసలు పార్టీ ఉంటుందా ఉండదా, ఎన్నో అవమానాలు, ఎన్నో చేతకారాలు. పవన్ కళ్యాణ్ గారు భార్యల గురించి మాట్లాడారు, తల్లిల గురించి మాట్లాడారు, కూతుళ్ళ గురించి మాట్లాడారు. రాజకీయంగా ఒక వ్యక్తి వస్తే ఆయన చేసిన తప్పు చెప్పాలి, ఆయన చేసిన విధి విధానాలు ఏమైనా లోటుపాట్లు ఉంటే మాట్లాడాలి తప్ప వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా రోడ్డుకు లాగడం జరిగింది, మనందరం చూసాం. అన్ని అవమానాలు తట్టుకొని ఈ రోజు నిలబెడితే ఒక్కసారిగా ఆయన డిప్యూటీ సీఎం. అంటే కష్టపడితే, మనం కష్టపడి నిజాయితీగా నిలబడితే ఏ స్థాయికి వెళ్తామో దానికి ప్రత్యేక ఉదాహరణ ఎవరున్నారంటే దానికి పవన్ కళ్యాణ్ గారు అని చెప్తున్నాం. అటువంటి వ్యక్తికి జెండా మీ కాలనీలో శంకుస్థాపన చేసినటువంటి ప్రారంభించిన బద్రి చినరాజుకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా వాళ్ళకి అండగా ఉండండి. మీకు ఏ హాస్పిటల్ ఏమైనా సమస్య వచ్చిందంటే వాళ్ళకి చెప్పండి, సూపరింటెండెంట్తో మేము మాట్లాడతాం, దగ్గరుండి మేము చేస్తాం. పోలీస్ స్టేషన్ ఏమైనా సమస్య వస్తే చెప్పండి, హౌస్ సైట్లు ఏమైనా కావాలంటే ఆ నోటీసులో పెట్టండి, చేద్దాం. మీకు అంతకన్నా మీరేం ఇండస్ట్రియలిస్టులు మాకు నాలుగు ఎకరాల పొలం కావాలి, పెద్ద పెద్ద లోన్లు కావాలని అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. మన అన్ని కోరికలు చాలా చిన్న చిన్నవి, అవి తీర్చలేనంత పెద్దవేం కాదు. మన కంటికి అవి పెద్దగా చూపించి నాయకులు పబ్బం గడుపుకుంటారు తప్ప అవన్నీ కూడా తీర్చదగినవే. దానికి అధికారంలోనే ఉండక్కర్లేదు. పెద్ద పెద్ద నాయకులు ఇందా మా కౌన్సిలర్ గారు చెప్పినట్టు పెద్ద పెద్ద నాయకులు అవ్వక్కర్లేదు. చిత్తశుద్ధి కలిగిన ఒక జన సైనికుడు చెప్పినా మీ అందరి సమస్యలు తీరుస్తామని చెప్పి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అప్పన్న దొరబాబు గారు, దొరబాబు గారు కూడా నర్సీపట్నం నియోజకవర్గంలో వివేకానంద కాలేజు ఆయనే స్థాపించారు. వివేకానంద కాలేజీలో అనేక మంది మీకు మీకు.